సపిండీకరణ శ్రాద్ధంలో ప్రేతపిండాన్ని కలిపే పద్ధతి, పితర ప్రసన్నత ఫలితం, పంచకమరణం, శాంతి విధానం. ప్రేత శ్రాద్ధంలో త్యజించవలసిన పద్దెనిమిది పదార్థాలు, మూడు షోడశులు, శవయాత్ర. గరుడా, తల్లిపోయి ఆమె పైతరాల వారిద్దరూ బతికే ఉంటే, అలాగే తండ్రి పోయి తాత ముత్తాతలిద్దరూ ఉంటే సపిండమెలా పెట్టాలి అని అడిగావు కదా. విను. ఇట్టి ఆ సందర్భాలలో పుత్రుడు తన తల్లికి పెట్టే పిండాన్ని ఉమా, లక్ష్మి, సరస్వతీ దేవులతో కలిపి పెట్టాలి. ఈ సంసారంలో ముగ్గురు పురుషులు పిండభోగులైతే ముగ్గురు త్యాజకులు, ముగ్గురు పిండాను లేపకులు, పదవవాడు పంక్తి సన్నిధుడు. యజమాని అంటే యజ్ఞం చేసేవాడు లేదా శ్రాద్ధకర్మను చేయువాడు తనకు ముందలి పది మంది పురుషులను తన తరువాతి పది తరాల పురుషులను ఉద్ధరించగలడు. మొదట చెప్పబడిన ముగ్గురు పురుషులు అనగా తండ్రి, తాత, ముత్తాత సపిండీకరణం చేయగానే సపిండులుగా భావింపబడతారు. ముత్తాత తండ్రిని వృద్ధ ప్రపితామహుడంటారు. ఆయన ఆయన తండ్రి తాతలు త్యాజక రూపంలో స్వీకరింపబడతారు. ఆపై మువ్వురిని లేపకులంటారు. ఆపై పంక్తి సన్నిధుడుంటాడు. ఈ పితరులు ప్రసన్నులైతే ఏమివ్వగలరో చెప్తాను, విను. పుత్రుని శ్రాద్ధకర్మ ద్వారా ఆనందించిన తండ్రి వానికి సత్సంతానమును ప్రసాదిస్తాడు. వంశపరంపర అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. దానిని పితామహుడు చూసుకోగలడు. ఆయన శ్రాద్ధకర్త యొక్క గో సంపదను వృద్ధి చేస్తాడని చెప్పబడింది. శ్రాద్ధకర్త యొక్క ప్రపితామహుడు స్వర్ణదాత కాగలడు. వృద్ధ ప్రపితామహుడు అన్నవృద్ధినందించగలడు. ధనిష్ఠ నుండి రేవతి దాకా గల నక్షత్రాలకు అశుభ నక్షత్రాలుగా కొన్ని సందర్భాలలో పరిగణన ఉంది. రేవతి దాటే దాకా దహనం చేయకూడదంటారు. కాని మూత శరీరాన్ని అన్నాళ్లు సంరక్షించడం సామాన్యుల వల్ల ఏ పని కాదు. కాబట్టి ఈ నక్షత్రకాలాలలో మూతి చెందినవారినుద్దేశించి కొంత శాంతి కార్యాన్ని చేసి అప్పుడు శవానికి దహనాది అంత్యక్రియలు నిర్వహించాలి. ధనిష్ఠ పంచకాలలో మూతి చెందినవారికి సద్గతి కలగాలన్నా, కర్మ చేసిన వారికి అరిష్టం తొలగాలన్నా విప్రులకు మూత వ్యక్తి నుద్దేశించి నువ్వులు, గోవు, బంగారం, నెయ్యిలను యథాశక్తి దానం చెయ్యాలి. దీనివల్ల అన్ని ఉపద్రవాలు తొలగిపోతాయి. అశౌచం సమాప్తం కాగానే మూత ప్రాణికి సద్గతి లభిస్తుంది. పాత్ర, పాదుక, ఛత్ర, స్వర్ణ ముద్ర, వస్త్ర, దక్షిణలను బ్రాహ్మణులకు ఈ సందర్భంలో దానం చేస్తే పైన తండ్రి, క్రింద కొడుకులు కూడా అన్ని విధాలా ఉద్ధరింపబడతారు.
ఈ విధంగా ధనిష్టా పంచకాలకు శాంతి ప్రాయశ్చిత్తాలను చేయకపోతే నష్టం జరుగుతుంది. ప్రేత శ్రాద్ధంలో ఈ క్రింది పదునెనిమిది ఉండకూడదు. అవి ఆశీర్వాదం, ద్విగుణకుశ, అగ్నౌకరణ, ఓంకారం, ఒకటి కన్నా నెక్కువ పిండాలు, ఉచ్ఛిష్ట శ్రాద్ధం, వైశ్వదేవర్చాన, వికిరదానం, స్వధా ఉచ్చారణ, పితృశబ్దోచ్చారణ, అను శబ్ద ప్రయోగము, ఆవాహన, ఉల్ముఖం, ఆసీమాంతగమనం, విసర్జన, ప్రదక్షిణ, తిలహోమం, పూర్ణాహుతి, బలివైశ్వదేవం. ఇక షోడశులు. ప్రథమ షోడశిని మలిన షోడశి అంటారు. దీనిని మృత్యుస్థానం, ద్వారం, సగందారి, చితి, శవం చేతిలో ఆరవ శ్రాద్ధం అస్థి సంచయ కాలంలో జరగాలి. తరువాత పది రోజుల పాటు ఒక్కొక్క పిండంతో చేసేవి కూడా మలిన శ్రాద్ధాలే అవుతాయి. ద్వితీయ షోడశి మధ్యమ షోడశి అనబడుతుంది. ఇందులో మొదట పద్ధతిగా పదకొండు శ్రాద్ధాలను పెట్టాలి. తరువాత బ్రహ్మ, విష్ణు, శివ, యమ, తత్పురుషుల పేరిట ఐదు శ్రాద్ధాలను పెట్టాలి. వీటి తరువాత నెలకొక్కటి చొప్పున పన్నెండు, అవి కాక పదకొండవ మాసంలో ఊనాబ్దిక, త్రిపాక్షిక, ఊనమాసిక, ఊనషాణ్మాసిక శ్రాద్ధాలను పెట్టాలి. శవశోధన కోసం ఆద్య శ్రాద్ధాన్ని అన్య త్రిషోడశ శ్రాద్ధకర్మలను చేసి వీటన్నిటినీ పితృపంక్తి విశుద్ధి కోసం చేసే యాభైవ శ్రాద్ధంతో కలపాలి. అప్పుడే మృతులు పితృపంక్తిలో కలిసే యోగ్యతను పొందుతారు. ఇదే పంక్తి సన్నిధి. శవయాత్ర ప్రారంభానికి ముందే తయారు చేయించిన పాడెకు శవం కాలు సేతులను కట్టివెయ్యాలి. దానికి ముందే రెండు కాళ్ల బొటన వ్రేళ్లను కట్టి ఉంచాలి. ఇలా చేయకపోతే వాటిని పిశాచాలు పట్టుకుంటాయి. శవాన్నెప్పుడూ ఒంటరిగా ఉంచరాదు. అలా ఉంచితే దుష్టయోని ప్రమాదముంటుంది. గ్రామ మధ్యంలో శవమున్నప్పుడు భోజనం చేయరాదు. అలా చేస్తే అన్న జలాలకు బదులు మాంసరక్తాలను తిన్న పాపం వస్తుంది. అలాగే శవయాత్ర గ్రామ మధ్యంలోకి వచ్చియున్నప్పుడు తాంబూల సేవనం, దంతధావనం, భోజనం, స్త్రీ సహవాసం, పిండదానం చేయరాదు. అలాగే ఆ సమయంలో స్నానం, దానం, జపం, హోమం, తర్పణం, దేవపూజనం చేసినా వ్యర్థాలైపోతాయి. అధ్యాయం ముప్పై ఐదు.